మొన్నటికి మొన్న ఓ అగ్నిపర్వతాన్ని పైనుంచి తీసిన చిత్రం అంతర్జాలంలో వైరల్ అయింది. అచ్చం అంతరిక్షంలోని పాలపుంత మాదిరిగానే అది కనిపించింది. కానీ అది ఓ అగ్నిపర్వతం గీసిన చిత్రం అని పోస్ట్ పెట్టడం జరిగింది. చెయ్యి తిరిగిన చిత్రకారుడు నిప్పుల కుంచెతో బొమ్మ గీసినట్టుగా ఉన్న ఆ చిత్రం సోషల్ మీడియాలో పాపులర్ అయింది. వాస్తవంగా ఇది ప్రకృతి విధ్వంసం తాలూకా రూపం. ఐస్లాండ్లోని గ్రిండావిక్ లో అగ్నిపర్వతం విస్ఫోటనం అనంతరం లావా అన్ని వైపులా కొన్ని కిలోమీటర్ల దూరం ప్రవహించింది. ఫోటోను చూస్తే ఆకాశంలో కనిపించే ఓ నక్షత్ర సమూహంలా కనిపించింది. గతేడాది డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 5 సార్లు ఈ అగ్నిపర్వతం బద్దలైంది. లావా ప్రవహిస్తున్న కారణంగా గ్రిండావిక్ లోని బ్లూ లగూన్ నుంచి 3600 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంత ప్రమాదకరమైన అగ్నిపర్వతాలను చూసేందుకు జనం విరగబడుతున్నారు. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజం. దీనినే volcano tourism అంటున్నారు. అత్యంత అరుదైన అగ్నిపర్వత దర్శనపు పర్యాటకం రోజు రోజుకు పెరుగుతుంది. ఇంతకీ volcano tourism ఎలా ఉంటుంది? అగ్నిపర్వతాలకు దగ్గరగా వెళ్లడం భద్రమేనా అనే ప్రశ్నలకు సమాధానాలు భిన్నంగా ఉంటాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్నిపర్వతాలు వాటి వాటి స్థాయిని బట్టి లక్షలాది మంది పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. ఇది ఇప్పటికెప్పుడు మొదలైంది కాదు, ఎప్పుడో 180 సంవత్సరాల క్రితమే మొదలైంది. బ్రిటన్ వ్యాపారవేత్త థామస్ కుక్ 1841లో ఒక పర్యాటకుల బృందాన్ని మౌంట్ వెసువియస్ అగ్నిపర్వతం దగ్గరకు తీసుకువెళ్లారు. అప్పటి నుంచి అగ్నిపర్వత పర్యాటకం లేదా volcano tourism అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంది. అగ్నిపర్వతం బద్దలైనప్పుడు పరిస్థితి భీకరంగా ఉంటుంది. భూ అంతర్భాగంలో దాగిన బడబా అగ్ని ఒక్కసారిగా విపరీతమైన ఒత్తిడితో బయటకు వెదజల్లుతుంటుంది. ఆ పేలుడు వల్ల అక్కడి పరిసరాలు భీభత్సంగా ఉంటాయి. ఎటు చూసినా బూడిద, కరిగి ప్రవహించే లావా కనిపిస్తుంది. ఈ బీభత్సాన్ని, ప్రకృతి ప్రదర్శించే వైపరీత్యాన్ని చూసేందుకు ప్రస్తుతం లక్షలాది మంది పర్యాటకులు ఆసక్తి చూపిస్తున్నారు. దాన్ని క్యాష్ చేసుకునేందుకు ఐస్లాండ్, ఇటలీ, హవాయి వంటి దేశాల్లోని ప్రభుత్వాలు వారి కోసం ఏర్పాట్లు చేస్తున్నాయి. దాంతో ప్రమాదం లేని అగ్నిపర్వత ప్రాంతాలకు జనం పోటెత్తుతున్నారు. ఈ అగ్నిపర్వతాలను పర్యాటకులు సురక్షితంగా చూడగలిగేలా మార్గాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఒక ఎత్తైన ప్రాంతం నుంచి హవాయి వాల్కెనోస్ నేషనల్ పార్క్ లోని అగ్నిపర్వతాన్ని ఏ సమస్య లేకుండా పర్యాటకులు చూడొచ్చు. వనౌత్ అంబ్రెమ్ ద్వీపంలోని మండుతున్న అగ్నిపర్వతాన్ని చూడటానికి రాపెల్లింగ్ మార్గం అందుబాటులో ఉంది. అక్కడ కొండ మీద నుంచి తాడు సహాయంతో కిందకు దిగడం జరుగుతుంది. ఐస్లాండ్లోని అత్యంత దర్శనీయ ప్రాంతాల్లో ఒకటి బ్లూ లగూన్ స్పా. అయితే ఈ ప్రాంతంలోని అగ్నిపర్వతం 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 5 సార్లు విస్ఫోటనం చెందడంతో బ్లూ లగూన్ స్పాను ఇటీవలే ఖాళీ చేయించారు.
అగ్నిపర్వత విస్ఫోటనం జరిగిన గ్రిండావిక్ పట్టణానికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో బ్లూ లగూన్ స్పా ఉంటుంది. అక్కడ ఏ క్షణంలో అగ్నిపర్వతం బద్దలవుతుందో చెప్పడం అసాధ్యం. లావా క్షేత్రంలో ఉండటం అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. ఈ ప్రాంతం అంతా ఎప్పుడూ జియోథర్మల్ శక్తితో సెగలు కక్కుతూ ఉంటుంది. అయితే అగ్నిపర్వత విస్ఫోటనం కారణంగా ఈ ప్రాంతంలో ఎలాంటి మరణాలు నమోదు కాలేదు. కానీ ఇతర అగ్నిపర్వత క్షేత్రాల్లో పలువురు పర్యాటకులు మృతి చెందడంతో అసలు అగ్నిపర్వత పర్యాటకం ఎంత సురక్షితమనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. న్యూజిలాండ్లోని వైట్ ఐలాండ్ వకారి అగ్నిపర్వతం భగభగలాడే ఆవిర్లను ఎగ్గజిమ్మిన ఘటనలో 22 మంది పర్యాటకులు చనిపోగా 25 మంది గాయపడ్డారు. ఈ ప్రమాదంపై the volcano rescue from Whakaari పేరుతో 2022లో నెట్ఫ్లిక్స్ లో డాక్యుమెంటరీ కూడా వచ్చింది. ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో ఉన్న అత్యంత యాక్టివ్ పాపులర్ అగ్నిపర్వతాల్లో ఒకటైన మౌంట్ మరాపి అకస్మాత్తుగా వేడి వేడి పొగలతో బూడిదను వెదజల్లింది. అది పడ్డ చోటును దహించేంత వేడిగా ఉంటుంది. దాంతో అక్కడ 23 మంది హైకర్లు చనిపోయారు, డజన్ల మంది గాయపడ్డారు. ఇదంతా చూస్తుంటే volcano tourism ఎంతవరకు భద్రం అన్న అనుమానం వస్తుంది. అయితే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సాహస యాత్రికులకు ఇది భద్రమే అని నిపుణులు చెబుతున్నారు. అయితే సరైన ప్రణాళిక, బాధ్యతాయుతంగా మెలిగితే అగ్నిపర్వత పర్యాటకం సురక్షితమైనదే అని నిపుణులు చెబుతున్నారు. ఇందుకు స్థానికంగా అక్కడి అన్ని వివరాలు తెలిసి ఉండే గైడ్ ఉంటే మంచిదని సూచిస్తున్నారు. అయితే అగ్నిపర్వతం చూడబోయే పర్యాటకులు ముందుగా అక్కడి పరిస్థితుల గురించి పరిశోధించడం అవసరం. ఒక అగ్నిపర్వతం దగ్గరకు వెళ్తున్నప్పుడు అక్కడి పరిస్థితులపై కాస్తైనా అవగాహన కలిగి ఉండాలి. అక్కడి స్థానిక ప్రభుత్వం విధించిన ఏ ఏ ఆంక్షలు ఉన్నాయి, ప్రజలు భద్రత కోసం స్థానిక అధికారులు ఏం చేస్తున్నారో తెలుసుకోవడం ముఖ్యం. భద్రతా సమాచారం కోసం స్థానిక పర్యాటక వెబ్సైట్లను పరిశీలించాలి. నేషనల్ పార్కులకు వెళ్ళినప్పుడు వార్నింగ్ అలర్ట్లను ఫోన్కు వచ్చేలా రిజిస్టర్ అవ్వడం చేయాలి. చురుగ్గా ఉండే అగ్నిపర్వతాన్ని చూడటానికి వెళ్ళాలనుకుంటే ఒక మంచి గైడ్ అవసరం ఎంతైనా ఉంటుంది. గ్వాటమాలాలో అకాటనాంగా అగ్నిపర్వతం వంటి కొన్ని ప్రదేశాల వద్దకు వెళ్లేందుకు గైడ్ అక్కర్లేదనే సంగతి నిజమే. కానీ భద్రత దృష్ట్యా ఒక క్రియాశీల అగ్నిపర్వతం వద్దకు వెళ్ళాలనుకుంటే గైడెడ్ టూర్ మంచిది. నిజానికి ఒక్కో అగ్నిపర్వతం ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఏది ఎప్పుడు భీకరంగా మారుతుందో చెప్పడం చాలా కష్టం. టూరిస్టులకు ఈ విషయాల పట్ల అవగాహన తప్పనిసరి అంటున్నారు నిపుణులు. కొన్నేళ్ల కిందట వరకు ప్రాథమిక భద్రతా ఏర్పాట్లతో హవాయిలోని కొన్ని అగ్నిపర్వతాల లావా ప్రవాహం వరకు వెళ్లే వీలుండేది. కానీ అవి పేలుతున్న విధానాన్ని చూసిన వారు అగ్నిపర్వతాలకు అంత దగ్గరకు వెళ్లాలని అనుకోవడం లేదు. అన్ని tourism సంస్థలు పర్యాటకులను అవగాహన కలిగించినట్లే volcano tourism సంస్థలు కూడా తమ తమ ప్రాంతాల్లోని స్థానిక అగ్నిపర్వతాలను ఎంత భద్రంగా, బాధ్యతాయుతంగా సందర్శించాలన్న విషయంపై మార్గదర్శకత్వాన్ని అందిస్తున్నాయి. ఐస్లాండ్ లో ఇటీవల అగ్నిపర్వతం విస్ఫోటనం చెందిన నేపథ్యంలో ఆ దేశ tourism వెబ్సైట్ లో అగ్నిపర్వతాల తాజా సమాచారానికి సంబంధించిన ఒక ప్రత్యేక పేజీని ఏర్పాటు చేశారు. విస్ఫోటనం జరిగిన రేక్జాన్స్ ద్వీపంలో ప్రజలను ఖాళీ చేయించే చర్యలు జరుగుతున్నప్పటికీ దేశంలోని మిగతా ప్రాంతాల్లో కార్యకలాపాలు సాధారణ స్థితికి చేరుకున్నాయి. ఐస్లాండ్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అగ్నిపర్వతాల విస్ఫోటనాన్ని, అందులో నుంచి విడుదలయ్యే విషపూరిత వాయువులను కూడా గమనించే వ్యవస్థలను ఏర్పాటు చేస్తున్నారు. అందువల్లే అగ్నిపర్వత పర్యాటకం సురక్షితం అని అంటున్నారు నిపుణులు. అగ్నిపర్వతాల చురుకుదనాన్ని బట్టి వాటిని మూడు రకాలుగా విభజిస్తారు. మొదటి రకం వాటిని పేలే అగ్నిపర్వతాలని అంటారు. అవి నిజంగానే పేలుడును తలపిస్తాయి. రెండో రకానివి నిద్రాణంగా ఉంటాయి. అంటే ఎప్పుడు పలకరిస్తాయో తెలియకుండా లోపల రగులుకుంటూ ఉంటాయి. ఇక మూడో రకం మధ్య రకానివిగా చెప్తున్నారు. అవి అటు పేలకుండా రగలకుండా మధ్యస్థంగా ఉన్న చురుగ్గానే ఉంటాయి. సైన్స్ పరంగా చూస్తే భూమి లోపల భాగంలో అపారమైన ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఈ ఉష్ణోగ్రతల కారణంగా శిలలు సైతం కరిగిపోయే ద్రవ రూపం పొందుతాయి. దాంతో పాటే వాయువులు కూడా ఉద్భవిస్తాయి. భూమి లోపల భాగంలో పీడనం ఎక్కువై అస్థిరంగా బలహీనంగా ఉండే భూఫలకాలను చీల్చుకుని బీటలు వారిన చోటు నుంచి ప్రమాదకరమైన లావాను చిచ్చుబుడ్డిలా వెదజల్లుతాయి. ఆపై కొంతకాలానికి ముఖద్వారం నుంచి వచ్చే లావా ఉష్ణోగ్రతలు కూడా తగ్గిపోవడంతో ముఖద్వారం ఘనస్థితికి వస్తుంది. పర్వతం ముఖద్వారానికి అదో బిరడాగా మారిపోతుంది. దాంతో దాని విజృంభణ ఆగిపోతుంది. అగ్నిపర్వతాలు పేలడం వల్లే జీవరాశి మనుగడకు అవసరమైన వాతావరణం, సముద్రాల్లో దీవులు ఏర్పడుతుంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.